హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఉషోదయం చాలా కొత్తగా మొదలైంది. ఇదివరకు లేనిదా ఈ కొత్తదనం? కాదు, ఈరోజు మళ్ళీ కొత్తగా ఆస్వాదించాను. Good morning. ప్రతి ఉషోదయం అందరికీ ఒకేలాగా ఉండదు. అయినా ఈరోజు ఉదయాన్ని శ్వాసించాలంటే శ్వాసిస్తున్నాం, అదే కదా గొప్పతనం, ఈ ఉదయపు కొత్తదనం. కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే. ఇలా మెత్తగా నన్ను కూడా మేల్కొల్పింది ఈ ఉదయం. ఊపిరి పీల్చుకుంటున్నామో లేదా తెలియని గందరగోళంలో ఉన్నాం అందరం కూడా. అలాంటిది ఒక క్షణం ఆగి మనం ఇలా ఉండగలిగినందుకు ఆ భగవంతునికి తప్పకుండా ధన్యవాదాలు చెప్పుకోవాల్సిందే. మనకు తెలియకుండానే కొన్ని ఉదయాలు అబ్బా ఇప్పుడు లేవాలా అనిపించడం మొదలైంది జీవితంలో. అలాంటిది ఈరోజు పొద్దున్నే లేచి ఉత్సాహంగా వంట చేశాను. అంత ఉత్సాహం దేనికా? కారణం ఉండక్కర్లేదు, పొద్దున్నే ఉదయాన్నే సంతోషంగా లేవాలంట. అంటే పొరపాటున లేటుగా లేచినా ఎప్పుడు లేచినా కూడా సంతోషంగా లేవాలంట, మొహం మీద చిరునవ్వుతో. గత నెల రోజులుగా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. ఏదైనా ఆలోచనతో లేవాల్సి వచ్చినా సరే మొదట ఒక్క క్షణం పాజ్ తీసుకొని నా మొహం మీద చిరునవ్వు ఉందా లేదా అని చెక్ చేసుకొని ఆ చిరునవ్వుని తెచ్చుకొని మరీ లేస్తున్నాను. అది కారణం ఈరోజు పొద్దున్న లేచిన తర్వాత ఉత్సాహంగా వంట చేయడానికి. చాలా తొందరగా లేవాల్సి వచ్చింది. పాపను పంపించిన తర్వాత హ్యాపీగా పడుకుందామని అనుకున్నాను. మార్నింగ్ ఇలా తన కోసము కొన్ని కొన్ని కారణాల వల్ల తొందరగా లేవాల్సి వచ్చింది. తన కోసం ఇలా పుదీనా రైస్ చేసి పెట్టాను. అలా మొహం పైన చిరునవ్వుని ప్రాక్టీస్ చేయడం వల్లనో ఏమో తెలియకుండానే పాపను పంపించిన తర్వాత కూడా నాకు పడుకోవాలి అని అనిపించలేదు. అలా వెచ్చటి సూర్యోదయాన్ని ఆస్వాదించాలని కాసేపు గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళి, గాలేమో చల్లగా వీస్తుంది, ఒంటికి సూర్యరశ్మి తగులుతుంది, చల్ల చల్లగా వెచ్చవెచ్చగా ఎంత హాయిగా ఉందో. అలా మొదలైన ఈరోజు ఉదయం నాకు హ్యాపీ మార్నింగ్. మీ అందరి ఉదయాలు కూడా హ్యాపీగా మొదలవ్వాలంటే చిన్న చిట్కా, ఏ ఆలోచనతో లేచినా సరే మొహం మీద చిరునవ్వు రావాల్సిందే, పెట్టుకోవాల్సిందే. అలా ప్రాక్టీస్ చేద్దాం, సరేనా మరి? Okay, tata, bye.